చతుర్థాధిపతి గురించి చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. చతుర్థ స్థానం కేంద్ర స్థానంగా చెప్పుకుంటాము. చతుర్థాధిపతి కేంద్రాధిపతి ఆయన ఎలాంటి అనుభవాలని మనకి జాతకంలో ఇవ్వడం జరుగుతుంది, ఒక జాతకుడికి ఎంత ముఖ్యమైన పాత్రను పోషిస్తాడు ఆయన, ఆయన అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకోవాలి. ఎందుకు అంటే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక చతుర్థాధిపతి గురించి చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. చతుర్థ స్థానం కేంద్ర స్థానంగా చెప్పుకుంటాము. చతుర్థాధిపతి కేంద్రాధిపతి ఆయన ఎలాంటి అనుభవాలని మనకి జాతకంలో ఇవ్వడం జరుగుతుంది, ఒక జాతకుడికి ఎంత ముఖ్యమైన పాత్రను పోషిస్తాడు ఆయన, ఆయన అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకోవాలి. ఎందుకు అంటే మీ చతుర్థ స్థానం బాగుంది అనుకోండి, మీ ఎర్లీ లైఫ్ అంతా కూడా చాలా బాగుంటుంది. మన ఎర్లీ లైఫ్ని సూచించేది చతుర్థ స్థానము. మన ఎడ్యుకేషన్, ఎర్లీ ఎడ్యుకేషన్, మన తల్లిని సూచించేది చతుర్థ స్థానము. చతుర్థ స్థానం ఎవరికైతే పాడవుతుందో వాళ్ళ తల్లితో సత్సంబంధాలు బాగోవు వాళ్ళకి. మీరు గమనించండి, చూసుకోండి జాతక చక్రాలు. చతుర్థాధిపతి పాడైపోతాడో తల్లితో సత్సంబంధాలు బాగోవు. చతుర్థాధిపతి ఎప్పుడైతే పాడైపోతాడో వాళ్ళు ఉన్న, వాళ్ళు ఉంటున్న, వాళ్ళు జన్మించిన ప్రదేశాన్ని వదిలి దూరంగా వెళ్ళిపోతారు ఖచ్చితంగా. చతుర్థ స్థానం పాడైనా అంతే. చతుర్థ స్థానం పాడైనప్పుడు మన మాతృస్థానం అది, తల్లితో సత్సంబంధాలు ఉండవు కొంతమందికి అక్కడున్న గ్రహస్థితిని బట్టి. కొంతమంది పుట్టి పెరిగిన ఊరును కూడా వదిలేసి వెళ్ళిపోతారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే విదేశాలకు వెళ్తారు చూసారా, చతుర్థ స్థానం పాడైతేనే ఎక్కువ అవుతుంది అది. చాలామంది చతుర్థ స్థానం పాడవద్దు, వాళ్ళు విదేశాలకు వెళ్ళరు, వాళ్ళు ఇక్కడ స్వదేశంలోనే ఉంటూ ఉంటారు. అంత ఇంపాక్ట్ ఉంటుంది ఆ చతుర్థ స్థానం. ఆ చతుర్థ స్థానం అంత ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తుంది. మరి ఇలాంటి చతుర్థాధిపతి మనకి లక్ష్మీ కటాక్షాన్ని ఎప్పుడు ఇవ్వడం జరుగుతుంది జాతకుడికి? అర్థమైందండి? ఇక్కడ లక్ష్మీ కటాక్షము అన్నాను అంటే వెంటనే మీకు ఒక ఐడియా వచ్చే లక్ష్మీ కటాక్షము. లక్ష్మీ అన్నది ఏ స్థానాలను చెప్తాం మనము? పంచమ భాగ్యస్థానాలని చెప్తాము.
లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి. ఇక్కడ లగ్నాధిపతి కోణము కేంద్రం అవుతుంది కాబట్టి ఒక పక్కన పెట్టేసేయండి. ఇక్కడ నేను కేవలము పంచమ భాగ్యాధిపతుల గురించే ఇప్పుడు నేను చెప్పడం జరుగుతుంది. ఎలా రిలేట్ చేసుకోవాలి చాలా ఈజీగా అర్థమైపోతుందండి మీకు. మీ జాతక చక్రం ఇప్పుడు వెంటనే నేను చెప్పిన వెంటనే చెక్ చేసుకుంటారు మీరు. చెక్ చేసుకుంటే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇక్కడ వాటి యొక్క అధిపతులు చతుర్థ స్థానం, పంచమ స్థానం, భాగ్యస్థానం ఇవన్నీ కూడా ఓకే. ఇప్పుడు నేను వాటి యొక్క అధిపతుల గురించి మాట్లాడతాను. అంటే చతుర్థాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు ఎలా ఉన్నప్పుడు మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సరే, ఎవరి జాతక చక్రంలో అయినా సరే మీ యొక్క చతుర్థాధిపతి, పంచమాధిపతి ఎవరికైనా కలిసి ఉన్నట్లయితే చాలా మంచి యోగంగా చెప్తా ఉంటే లక్ష్మీ యోగము. ఆ జాతకులు ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కానీ ఆ కలిసి ఉన్న స్థానాలు కూడా బాగుండాలండి. నాకు కలిసి ఉన్నారండి, నాకు యోగించట్లేదండి అంటే ఏ స్థానంలో కలిసి ఉన్నారో చూసుకోండి. వాళ్ళిద్దరే కలిసి ఉండాలి. లేదు చతుర్థాధిపతి పంచమాధిపతితో భాగ్యాధిపతి కూడా కలిసి ఉండొచ్చు. అంటే మీ జాతక చక్రంలో చతుర్థాధిపతి పంచమాధిపతి కలిసి ఉన్నా, చతుర్థాధిపతి పంచమాధిపతి భాగ్యాధిపతి కలిసున్నా, లేదు మీ జాతక చక్రంలో చతుర్థాధిపతి భాగ్యాధిపతి కలుసున్నా, ఇది లక్ష్మీ కటాక్షంగా చెప్తాము, లక్ష్మీ యోగంగా చెప్తాము. ఆ జాతకులకి ధనానికి లోటు ఉండదు, విపరీతమైన ధన యోగాలు ఉంటాయి. వీళ్ళు ఎప్పుడూ కూడా కష్టపడే మనస్తత్వం కలిగిన జాతకులు. వీళ్ళు పట్టుకుందల్లా బంగారం అన్నట్టు ఉంటుంది. అలా అని చెప్పి ఇప్పుడు నా కామెంట్లో నేను బలానా పెన పట్టుకున్నానంటే బంగారం అవ్వలేదని చెప్పకండి, అలాంటి ఇది కాదు. అంటే మీరు ఏ పని చేసినా అదృష్టం కలిసి వస్తుంది అని అర్థమైందండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. తర్వాత కలిసి ఉండడం, ఫస్ట్ ఎప్పుడు కూడా కలిసి ఉండడం అండి. తర్వాత మీ యొక్క చతుర్థాధిపతి, మీ యొక్క పంచమాధిపతి, ఏమండి చతుర్థాధిపతి పంచమాధిపతి యొక్క నక్షత్రంలో ఉన్న, మీ చతుర్థాధిపతి మీ యొక్క భాగ్యాధిపతి నక్షత్రంలో ఉన్న, అప్పుడు వాళ్ళు కూడా ఈ చతుర్థ చతుర్థాధిపతి యొక్క నక్షత్రంలో ఉండాలి. అంటే నక్షత్ర పరివర్తన జరగాలి. ఇక్కడ చతుర్థాధిపతి పంచమాధిపతి యొక్క నక్షత్రంలో ఉండి పంచమాధిపతి చతుర్థాధిపతి యొక్క నక్షత్రంలో ఉన్న, చతుర్థాధిపతి మీ యొక్క భాగ్యాధిపతి నక్షత్రంలో ఉండి మీ యొక్క భాగ్యాధిపతి చతుర్థాధిపతి నక్షత్రంలో ఉన్న, అంటే ఇక్కడ నక్షత్ర పరివర్తన జరిగినా ఇది లక్ష్మీ కటాక్షాన్ని సూచిస్తుంది. నక్షత్ర పరివర్తన అన్నది చాలా అదృష్టాన్ని చేకూరుస్తుంది ఈ జాతకులకి. అలాగే రాశి పరివర్తన కూడా, ఇంకా నక్షత్రం చెప్పేసి వెంటనే రాశి ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది. మీ యొక్క చతుర్థాధిపతి పంచమంలో ఉండి పంచమాధిపతి చతుర్థంలో ఉన్న, మీ యొక్క చతుర్థాధిపతి భాగ్యంలో ఉండి మీ యొక్క భాగ్యాధిపతి చతుర్థంలో ఉన్న, ఇది కూడా లక్ష్మీ కటాక్షాన్ని కలిగిస్తుంది. చాలా బాగుంటుంది. తర్వాత మీ యొక్క చతుర్థాధిపతిని మీ పంచమాధిపతి కానీ భాగ్యాధిపతి కానీ చూసినట్లయితే ఇది ఎక్సలెంట్ అనమాట. అసలు ఫస్ట్ ప్లేస్ అయితే నేను ప్రయారిటీ దీనికే ఇస్తాను, కలిసి ఉండడం కంటే కూడా. అంత యోగాలు ఉంటాయండి. మీ యొక్క చతుర్థాధిపతిని మీ యొక్క పంచమాధిపతి మీ యొక్క భాగ్యాధిపతులు చూడడం అనేది చాలా మంచిది. అక్కడ నైసర్గిక పాపగ్రహాలు, నైసర్గిక శుభగ్రహాలు చూస్తున్నాయి, ఇవన్నీ పక్కన పెట్టేసాయి. నైసర్గిక శుభగ్రహాలు అయితే ఎక్సలెంట్, పాపగ్రహాలైనా చాలా మంచి చేకూరుతుంది. కానీ కొంచెం స్ట్రగుల్స్ ఉంటాయి ఎప్పుడు కూడా. ఇప్పుడు శని దృష్టే తీసుకోండి, పడింది అనుకోండి, స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు, కానీ సక్సెస్ కంపల్సరీ సాధిస్తారు. ఎందుకు? అక్కడ పంచమాధిపతి భాగ్యాధిపతి ఆ దృష్టి అవుతుంది కాబట్టి. ఇప్పుడు ఉదాహరణకి గురువు ఉన్నాడు అనుకోండి, ఆయన ఏ భాగ్యాధిపతి పంచమాధిపతి అయ్యారనుకోండి, ఆయన చతుర్థాధిపతిని చూస్తున్నారు అనుకోండి, అసలు మనం చెప్పక్కర్లేదు, ఎక్సలెంట్ అది. అలా కాకుండా శని గురించి దృష్టిల గురించి మాట్లాడినప్పుడు శని కుజ ఈ దృష్టిలు మాట్లాడినప్పుడు మరి నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి కదండి. ఇక్కడ నెగిటివ్ రిజల్ట్స్ కంటే పాజిటివ్ రిజల్ట్స్ ఎక్కువ తీసుకోవాలి. స్ట్రగుల్స్ ఉంటాయి, స్ట్రగుల్స్ ఫేస్ చేసే శక్తి ఆ జాతకుడికి కంపల్సరీ వస్తుంది. ఆ ఫేస్ చేసి సక్సెస్ సాధిస్తారు వాళ్ళు. అది ఇక్కడ మనం తీసుకోవాల్సింది. ఇక్కడ మనం మేజర్ పాయింట్స్ ఏం మాట్లాడుకున్నాము? మీ యొక్క చతుర్థాధిపతి పంచమాధిపతి లేదా చతుర్థాధిపతి భాగ్యాధిపతి కలిసి ఉన్నా, లేదు పంచమాధిపతి భాగ్యాధిపతి యొక్క దృష్టి చతుర్థాధిపతి మీద పడినా పరస్పరం చూసుకుంటున్నారు, మంచిదే. చతుర్థాధిపతి మీద నాకైతే పంచమాధిపతి భాగ్యాధిపతుల దృష్టి పడాలండి. చతుర్థాధిపతి చూస్తున్నాడు లేదా అన్నది పక్కన పెట్టేసేయండి, చూస్తే పరస్పరం ఇంకా మంచిది. అంటే ఇప్పుడు ఒకటి ఉదాహరణకి ఈ స్పెషల్ ఆస్పెక్ట్స్ కాకుండా మిగతా గ్రహాలు తీసుకున్నాం అనుకోండి, పరస్పరం ఖచ్చితంగా చూసుకుంటారు వాళ్ళు, అంతే కదా. దృష్టి పడిందంటే కేవలం గురువు శని కుజుడు యొక్క దృష్టి వాళ్ళు పంచమాధిపతి అయినా భాగ్యాధిపతులైన స్పెషల్ ఆస్పెక్ట్స్తో చూస్తున్నప్పుడు మాత్రము చతుర్థాధిపతి చూడ్డు. అర్థమైందా? అలా కాకుండా పరస్పరం చూసుకుంటున్నా లేదు పంచమాధిపతి భాగ్యాధిపతుల యొక్క దృష్టి చతుర్థాధిపతి మీద పడినా చాలా మంచిది, చాలా అద్భుతంగా ఉంటుంది జాతకులకి. ఇది మేజర్ పాయింట్స్ అనమాట ఇవన్నీ కూడా. రాశి పరివర్తన, నక్షత్ర పరివర్తన, కలిసి ఉండడము, లేదా పంచమాధిపతి భాగ్యాధిపతుల యొక్క దృష్టి చతుర్థాధిపతి మీద పడ్డము, ఇలాగ ఇందులో ఏది కలిసినా సరే ఆ జాతకులు అత్యంత అదృష్టవంతులు. అర్థమైందండి మీకు? ఇక మీకైతే గుర్తుంచుకోండి, పంచమాధిపతి భాగ్యాధిపతి కలిసి చతుర్థాధిపతిని చూస్తున్నారనుకోండి, వాళ్ళకి ఇంకా బలం పెరిగిపోతుంది, డబల్ బలం అనమాట వాళ్ళకి, చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మీ యొక్క ఫస్ట్ మీ జాతక చక్రంలో మీ చతుర్థాధిపతి ఎవరు, అది నైసర్గిక పాపగ్రహం, నైసర్గిక శుభగ్రహం ఏదైనా అవనివ్వండి, అది ఎవరో చూసుకోండి. తర్వాత మీ పంచమాధిపతి ఎవరో చూసుకోండి, మీ భాగ్యాధిపతి ఎవరో చూసుకోండి, వాళ్ళు ఎక్కడున్నారో చూసుకోండి, చతుర్థాధిపతితోటి వాళ్ళతో ఉన్న సంబంధాలు ఎలా ఉన్నాయో చూసుకోండి.
అర్థమైందండి? ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఎవరికైనా సంబంధాలు ఉన్నట్లయితే ఆ జాతకులు అదృష్టవంతులు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ఆ జాతకులకు, ఖచ్చితంగా కలిగి తీరుతుంది. అర్థమైందా? తర్వాత ముఖ్యంగా మీరు జాతకచక్రంలో గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే కనుక మీ యొక్క చతుర్థాధిపతి నీచం పట్టకూడదు. గుర్తుంచుకోండి, మీ చతుర్థాధిపతి నీచం పట్టకూడదు. ఏమండి? తర్వాత మీ చతుర్థాధిపతి పాడవకూడదు. నీచం పట్టినా పాడవడం ఏదైనా ఇంకా అదంతా ఒక దాంట్లోకి వస్తుంది కేటగిరీ. నీచం పట్టినా పాడైనా దుస్థానాధిపతుల యొక్క దృష్టి పడినా వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు మీకు సందేహం రావచ్చు, మాకు దుస్థానాధిపతి యొక్క దృష్టి ఉందండి, కానీ పంచమాధిపతి లేదా భాగ్యాధిపతులు చూస్తున్నారంటే వాళ్ళకి తీసుకోవాలి లెక్క. మీ పంచమాధిపతి కానీ భాగ్యాధిపతి కానీ ఆ దృష్టి చాలా ఇంపార్టెంట్. అక్కడ దుస్థానాధిపతులు చూస్తేనే పర్వాలేదు. ఇది చాలా చాలా ముఖ్యమైన అంశం. మీ యొక్క చతుర్థాధిపతి ఉచ్చలో ఉన్న, ఎవరికైతే చతుర్థాధిపతి ఉచ్చలో ఉండడం జరుగుతుందో వాళ్ళ జాతకం చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు చతుర్థాధిపతి ఉచ్చలో ఉండి మీ యొక్క పంచమాధిపతి కానీ భాగ్యాధిపతి కానీ చూస్తున్నప్పుడు అది ఇంకా బలాన్ని చేకూరుస్తుందండి. చెక్ చేసుకోండి, చతుర్థాధిపతి ఎవరికైతే ఉచ్చలో ఉండడం జరుగుతుందో చాలా మంచిది. తర్వాత మీ యొక్క చతుర్థాధిపతిని ఎప్పుడూ కూడా గురువు చూస్తూ ఉండడం వల్ల చాలా మంచిది, చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది గురువు చూడడం వల్ల. ఎందుకు అంటే ఇక్కడ ఎప్పుడైతే గురు దృష్టి పడుతుందో ఈ చతుర్థాధిపతికి బలం పెరుగుతుంది. ఆయన నెగిటివ్ స్థానాల్లో ఉన్నారనుకోండి, ఆ నెగిటివిటీ తగ్గుతుంది. అదే గురుదృష్టి యొక్క బలం అన్నమాట. అంత మేలు చేస్తుంది గురుదృష్టి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఉన్న వాళ్ళు అదృష్టవంతులు. అర్థమైందండి? ఇప్పుడు ఇందాక నేను స్టార్టింగ్లో పాయింట్ చెప్పాను, చతుర్థ స్థానము చతుర్థాధిపతి పాడైతే విదేశాలకు వెళ్తారు అంటే, ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్లో కూడా విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. అలా అని చెప్పి చతుర్థ స్థానం చతుర్థ ఇక్కడ చతుర్థాధిపతి గురించే మాట్లాడుకున్నాం, చతుర్థాధిపతి పాడైపోయినట్టు కాదు. ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్స్ ఉన్నట్లయితే వాళ్ళు అదృష్టవంతులు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ఆ జాతకులకి. అర్థమైందండి? ఇప్పుడు నేను చతుర్థ స్థానం గురించి మాట్లాడలేదు ఇప్పటి వరకు. కాంబినేషన్స్ ఎలా చెప్పాను? చతుర్థాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి, ఇది దృష్టిలో పెట్టుకోండి. చతుర్థ స్థానం గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాము. ఇంకా ఏదైనా ఎప్పుడైనా సందర్భం ఉంటే నేను ఆ స్థానంలో ఉన్న గ్రహాలు, ఆ స్థానం ఎలాంటి ఫలితాలు ఇస్తుందో అది కూడా చెప్పుకుందాం, తప్పులేదు. లక్ష్మీ కటాక్షం కలగడం గురించి ఎక్స్ప్లెనేషన్ జరిగింది. మీ చతుర్థాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి, ఈ మూడు ఇన్వాల్వ్మెంట్ ఉంటాయి ఇందులో. మీరు చెక్ చేసుకోండి. అర్థమైందా? చెక్ చేసుకుని మీకు ఏమైనా నెగిటివిటీ ఉంది అనుకున్నప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే, అంటే వ్యతిరేకంగా అంటే ఏంటి, మీ చతుర్థాధిపతి పాడైపోయినా, నీచం పట్టిన, ముఖ్యంగా నీచం పట్టిన పాడైపోయినా, దుస్థానాధిపతి యొక్క దృష్టి పడిన, దుస్థానాధిపతులతోటి చతుర్థాధిపతి కలిసి ఉన్నా, అక్కడ కలిసి ఉన్నా సరే, తర్వాత దృష్టి పడినా సరే, తర్వాత దుస్థానాధిపతులతోటి నక్షత్ర పరివర్తన జరిగిన, అర్థమైందండి? దుస్థానాధిపతులతో రాశి పరివర్తన జరిగిన, ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగా కాకుండా ఎవరికైతే ఉండడం జరుగుతుందో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే చాలా ముఖ్యమైన పరిహారం ఇది. ఎందుకంటే ఈ లక్ష్మీ కటాక్షం అన్నది ప్రతి జాతకుడికి చాలా అవసరం. ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్స్ కాకుండా ఇలాగ దుస్థానాధిపతులతో రిలేషన్ పెట్టుకుని, సంబంధాలు పెట్టుకుని నీచం పడి ఎవరైతే ఇబ్బందులు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారో జాతకులు, వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవాల్సి చేసుకోవాలి పరిహారం. వాళ్ళు చేయాల్సిన పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే ఏం చెయ్యాలి పరిహారము అన్నప్పుడు వీళ్ళు ప్రతి మంగళవారము ఈ పరిహారము ప్రతి మంగళవారము తర్వాత ప్రతి శుక్రవారము చెయ్యాలండి. ఏ పరిహారం ఇది అంటే మంగళవారం నాడు శుక్రవారం నాడు మీరు చేయాల్సింది, ఒక లక్ష్మీ అమ్మవారి ఫోటో తీసుకోండి ఇంటి వద్దే. లక్ష్మీ అమ్మవారి ఫోటోకి మంగళవారం నాడు గులాబీ పూలమాలను వేసి, ఏమండి గులాబీ పూలమాలను వేసి ఈ ఒక ప్రమిద తీసుకోండి. ఆవ నూనె అని దొరుకుతుంది మనకి. ఆవ నూనె పోసి రెండు ఒత్తులు వేసి దీపారాధన చేసి లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకోవాలి. కుంకుమ తీసుకుని చదువుకోవాలి. కుంకుమ అమ్మవారి పాదాల దగ్గర వేసేయాలి. ఆ రోజు మీరు అన్నము, పాలు, బెల్లము కలిపిన ప్రసాదాన్ని పరవాన్నం అంటాం. ఇటు సైడ్ మీ సైడ్ ఎలా పిలుస్తారో మీ ఇష్టం. పాలు, బెల్లము, అన్నం ఆ ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించి అది మీరు స్వీకరించాలి. శుక్రవారం దగ్గర శుక్రవారం సేమ్ లక్ష్మీ అమ్మవారి ఫోటో తీసుకుంటారు. తీసుకున్నప్పుడు ఇక్కడ అమ్మవారి ఫోటోకి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక చామంతి పూలమాల వెయ్యాలి. ఏంటంటే అది చామంతి పువ్వులు ఆ మాలను వేసి ఆ రోజు నెయ్యి పోసి ఒక ప్రమిద తీసుకోకుండా రెండు ప్రమిదలు తీసుకోవాలి. ఇప్పుడు నెయ్యి పోయాలి రెండు ప్రమిదలు కూడా. మూడు మూడు ఒత్తులు వెయ్యాలి సెపరేట్గా, అంటే ఆరు ఒత్తులు వస్తాయి. దీపారాధన చేసుకోండి, కుంకుమ పట్టుకోండి, లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకోండి. సేమ్ ఇదే విధిగా ఇదే విధంగా చదువుకోండి లక్ష్మీ అష్టోత్తరం. ఆ కుంకుమ పాదాల దగ్గర పెట్టేసేయండి, నుదుటిన బొట్టుగా పెట్టుకుంటూ వెళ్ళండి. ఇలాగా ప్రతి మంగళవారము ప్రతి శుక్రవారము చేస్తూ ఉండాలి. మంగళవారాలు ఎన్ని చెయ్యాలి అంటే కనుక మంగళవారాలు మీరు పదహారు వారాలు చెయ్యాలి. శుక్రవారాలు ఎన్ని చేయాలండి అంటే కనుక శుక్రవారాలు మీరు ఇరవై నాలుగు శుక్రవారాలు చెయ్యాలి. పదహారు అవి, ఇరవై నాలుగు ఇవి, మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు ఖచ్చితంగా చతుర్థాధిపతి యొక్క బలం పెరిగే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.